వెల్కమ్ టు పీవీ న్యూస్ కారంపూడిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను మాచల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పంపిణీ చేశారు కారంపూడిలో జరుగుతున్న వీరుల ఉత్సవాలకు పాల్గొన్నారు అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్లు అందించారు అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ప్రభుత్వం లబ్ధిదారులకు ఒక రోజు ముందే పెన్షన్లు అందించామన్నారు కూటమి ప్రభుత్వంలోనే అభివృద్ధి సంక్షేమం సాధ్యమన్నారు OK, e Sir. 아 이리로 오 봐. 오케이 아, 이사이 오케이, 사. 이리로 오 మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కే డిగ్రీ కళాశాల ఎదురు మార్చర్ల ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు అమ్మదలిచిన వారు కొనదలిచిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు నిర్మాణం చేసే ఇంటిని అమ్మబడును కొనబడును సంప్రదించవలసిన శ్రీశైలం డిగ్రీ కళాశాల ఎదురుల మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి తోట సుబ్బారావు నాన్నయ్య యాదవ్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ త్రీ వన్ ఫైవ్ ఎయిట్ మరొక నెంబర్ జీరో జీరో ఎయిట్

శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దతి ఇవ్వబడును దుర్గి మండలం అడిగొప్పల శ్రీ నిధనం పాటి అమ్మవారి దేవాలయం వద్ద ప్రొపైటర్ కీర్ల సురేష్ ఫోన్ నెంబర్ నైన్ మరొక నంబర్ సిక్స్ ఇంకో నెంబర్ ఎయిట్ వన్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మార్చెల్లా పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్లిళ్ళు ఉపనయనాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవీ హాస్పిటల్ చంద్రబాబు హాస్పిటల్ ജില്ല ഡോക്ടർ കെ പി ചാരി ജനറൽ മെഡിസിൻ ബി പി ഷുഗർ അനി ജനറൽ വ്യാധുല വൈദ്യ നിപുണു ഷുഗർ హెయిర్ స్టైల్స్ వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చెల్ల యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్ చిన్నారులకు బేబీ కటింగ్ చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ మాత్రమే చేయబడును వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చెల్ల ప్రాంత ప్రజలకు శుభవార్త పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ మా వద్ద

రింగ్ రోడ్డు సెంటర్ సాగర్ రోడ్డు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ చేదరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు